సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతు గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు చెమ్మతోన వేష్టువలు రొమ్ము తల మొల చుట్టి చెమ్మతోన వేష్టువలు రొమ్ము తల మొల చుట్టి తుమ్మెదమై ఛాయతో నెమ్మది నుండి స్వామిని కంటి కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండ నుండి స్వామిని కంటి. పచ్చకపురమె నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది అచ్చరపడి చూడా. శుక్రవారం మహాలక్ష్మిలో ఈ పాట అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మదర్ వెర్షన్ కంటే కూడా ఆ చిన్న పాప వెర్షన్ అయితే భలే ఇష్టం అనమాట. నేను చిన్నప్పుడైతే ఆ పాపను చూస్తూ ఆ పాప ఎంత మంచి పనులు చేస్తూ ఉంటుందో, ఏదో పెద్ద దానిలాగా అన్ని పనులు చేసేస్తూ ఉండడము, పెద్దలకు తలలో నాలుకలా ఉండడం, వాళ్ళ డాడీ వెళ్ళినప్పుడు అలా ఎదురు రావడం, ఇవన్నీ చిన్న చిన్న పనులన్నీ కూడా నాకు చాలా చాలా ఇష్టం అండి. అండ్ చిన్నపిల్లలు అలా ఉంటే మరీ ఇష్టం. అంటే మనం చిన్నప్పుడు అలాంటి ఒక పాపను చూసాం అనుకోండి భలే అనిపిస్తుంది కదా. అండ్ ఇంకో దాంట్లో అమ్మాయి అయితే నాగుపాములాగా యాక్ట్ చేసిందండి ఆ అమ్మాయి అనుకుంటాను. సో అది చూసినప్పుడు కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నాకు ఏదైనా నచ్చిన క్యారెక్టర్ కానీ నచ్చిన అక్కడ క్యారెక్టర్ పిల్లలు కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, నేనైతే తెలియకుండానే నేను ఇమిటేట్ చేసేస్తూ ఉండేదాన్ని అనమాట చిన్నప్పుడు. సో చిత్రగారి వాయిస్ అయితే ఈ సాంగ్లో చాలా బాగుంటుందండి, ఎంత హాయిగా ఉంటుందో. ఆవిడ మెలడీతో స్టార్ట్ చేస్తారండి, స్టార్టింగ్ ఒక హమ్మింగ్ ఉంటుందన్నమాట. అది అయితే మాత్రం ఎంత హాయిగా అనిపిస్తుందో నిజంగా. ఆ రోజు ఏ వారం అయినా సరే ఈ సాంగ్ వింటే మాత్రం ఖచ్చితంగా శుక్రవారం అనే అనిపిస్తుందండి. నేను మా పాపను ఎప్పుడు దెబ్బలాడుతూ ఉండేదాన్ని, ఏదైనా చెప్తే ఎందుకే ఊగుతావనేసి. ఇక్కడ నేను కూడా కొంచెం స్పీడ్గా పెట్టేసరికి ఊగుతున్నానండి. ప్రతిరోజు నేను పూజ చేసేటప్పుడు నేనేం చేస్తానో నాకు తెలియదు కదా, ఇది నాకే విచిత్రంగా అనిపించింది. నేను కూడా పూనకం వచ్చింది అలా ఊగుతూనే ఉన్నానండి. కానీ ఇక్కడ చెమటలు పట్టాయి, ఫ్యాన్ వేస్తే దీపాలు ఉండవు, ఫ్యాన్ వేయకపోతే మనం ఉండలేం. కానీ నెమ్మదిగా అన్నీ మొత్తం సర్దేసి మొత్తం సెట్ చేసేసుకొని అప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసి అప్పుడు దీపాలు వెలిగించానన్నమాట. చాలా హ్యాపీగా అయిందండి పూజ. దగ్గర దగ్గర 40 మినిట్స్ అలా పట్టింది. నేను అన్నీ చదువుకునేసరికి చాలా హాయిగా అనిపించిందండి. అండ్ మధ్య మధ్యలో వీడియో కోసం అటుసారి ఒకవైపు, ఇటువైపు ఒకసారి, ఇటువైపు ఒకసారి అట్లా మార్చి మార్చి చేశాను అనమాట. ముందైతే అన్నీ సర్దేసుకొని ఇప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసి ఇలాగా దీపాలన్నీ వెలిగించుకున్నానండి. ఈ హ్యాంగింగ్ దియాస్ అన్నీ కూడా ఈ మధ్యన తీసుకున్నవే. నాకు దగ్గర దగ్గర 2 ఇయర్స్ పట్టిందండి ఇవన్నీ కలెక్ట్ చేయడానికి. కొంచెం చిన్న సైజు నుండి కొంచెం పెద్ద సైజు వరకు అన్ని రకాలు తీసుకున్నాను. నాకైతే మాత్రం బ్రాస్ ఐటమ్స్ కానీ ఏవైనా చాలా ఇష్టము, కానీ నాకు ఒక్కటి కూడా లేదు. అందుకే నేను దేవుడి ప్రతిమల మీదే బ్రాస్ ఐటమ్స్ కోసం అయితే డిపెండ్ అయ్యానమాట. ఎంత బాగుందోనండి. అండ్ ఇదంతా కూడా నేనే చేశాను. అంటే ఆ పెయింట్ వేయడం కానీ, ఆ పేపర్ అతికించడం కానీ, నెక్స్ట్ ఆ బొట్లు కానీ, లైటింగ్స్ కానీ అన్నీ నా చేత్తో నేను సర్దుకొని ఈ రోజైతే లక్ష్మీదేవి పూజ స్పెషల్గా చేద్దామని డిసైడ్ అయ్యాను. పూజ అంతా అయిపోయిన తర్వాత అండి, ఫస్ట్ నార్మల్ పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజ కూడా చేసేసుకున్నాను. మధ్య మధ్యలో అక్షింతలు ఏవైనా ఉంటే చక్కగా అందరి దేవుళ్ళకి జల్లుకున్నాను అనమాట. అండ్ ఆ తర్వాత పూజ అయిపోయింది. ఇలా లేచేసరికి అమెజాన్లో చీర పెట్టానండి. అది క్యాన్సిల్ చేశాను అనుకున్నాను, లక్కీగా వచ్చింది. అది కూడా లాస్ట్లో పెట్టానన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి చీర వచ్చేసరికి. అండి ఈ మల్లె మొగ్గలన్నీ కూడా మన మొక్కలవే. ఎందుకంటే ఈ మధ్యన నేను ఒక్క పువ్వు కూడా పెట్టుకోలేదండి, అన్నీ ఈ రోజు కోసం దాచుకున్నాను. ప్రతిరోజు ఒక 10 పువ్వులు వస్తే ఆ పువ్వులన్నింటినీ కూడా కింద పేపర్ వేసి ఒక ప్లాస్టిక్ టిన్లోను, నా దగ్గర స్టీలు కూడా మంచివే ఉన్నాయండి, పైన ఒక పేపర్ వేసి చక్కగా అందులో పెట్టుకున్నాను. ఒక్క పువ్వు కూడా వడలేదు. ఎంత మంచి స్మెల్ వచ్చిందో. అండ్ అష్టోత్తరం చదివినా నార్మల్గా పూజ చేసినా కూడా ఈ పువ్వులన్నీ కూడా సరిపోయాయండి. ఎన్ని పువ్వులు వచ్చాయో. పూజ చేస్తున్నాం కదని చెప్పేసి ఇంట్లో పనులన్నీ కూడా ఆపడానికి లేదండి. ముందే ఇల్లు అది కూడా మా హెల్పర్ తుడిచేస్తుంది. గిన్నెలు నైటే నేను తోమేశాను. అండ్ ఆ తర్వాత జున్ను పాలులో బెల్లం వేసేసి ఉంచేసుకున్నాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి జున్ను పాలు. సో అవి ఇప్పుడు తీసి బెల్లం వేసి కలిపేసి అప్పుడు పూజకు వచ్చి కూర్చున్నాను అనమాట. నా పూజ అంతా అయ్యేసరికి ఆ కూలింగ్ కాస్త పోతుంది. అండ్ ఎగ్స్ ముందే బాయిల్ చేసేసాను. అండ్ ఆ తర్వాత ముందే టీ పెట్టేసి మా వారికి ఇచ్చేసాను. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. ఈ రోజైతే మన టాపిక్ ఇది కాదు. నా దేవుడి గది నేనే మురిసిపోతానండి, ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్లా అనిపించింది. ధూప్ స్టిక్ కోసం అయితే 2 కర్పూరాలు అందులో వేసి వెలిగించానండి. మళ్ళీ తర్వాత కూడా కర్పూరం వెలిగిస్తాను. నిన్నే మనం వీడియోలో చెప్పుకున్నామండి, దయచేసి మన ఇంట్లో వాళ్ళని ముందు ప్రేమించండి, ఆ తర్వాత మన బాధ్యతలు, మన పిల్లలు, మన ఇల్లు, మన సంసారం, మన కాపురం, మన చుట్టాలు, ఇది చూసుకోవాలని నిన్నే ఒక వెంటనే వచ్చిందండి. అంటే ఒకటి ఎప్పుడైతే నేను చూసానో వేరే ఏమంటారు న్యూస్, ఇంకొక ఆవిడ ఎవరో వైజాగ్లోని వాళ్ళిద్దరినీ పట్టేసుకుందంట. ఎంత బాధ అనిపించిందోనండి. ఆ పాప ఏదో అన్నదంటే నేను న్యూస్ పెద్దగా చూడలేదులేండి, కాకపోతే వీళ్ళు క్యాప్షన్స్ పెడతారు కదా, మరి అందులో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో తెలియదు. కానీ అయిపోయింది కదండి వాళ్ళ లైఫ్ అక్కడితో. అంటే సిగ్గు అది లేకపోతే ఏమో కానీ, లేకపోతే కొంచెం కష్టమే కదా పాపం. ఈవిడికి ఏం తక్కువ, అతనికి ఏం తక్కువ. అండ్ ఎంత చక్కగా ఉన్నారండి. ఈవిడ మిస్ వైజాగ్ అంట. పాపం అనిపించిందండి నిజంగా. ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా కూడా భార్యాభర్తలు ఒకరిగా కానీ లేకపోతే నిజంగా ఎంత కష్టమోనండి. భగవంతుడిని ఫస్ట్ కోరుకోవాల్సింది అదేనేమో అనిపిస్తుంది.
ఏంటి ఈరోజైతే ఇంకొక మాట మాట్లాడాలనిపించట్లేదండి. అమ్మవారి దగ్గర కూర్చొని నా కాపురాన్ని, నా పిల్లల్ని, నా భర్తని, మమ్మల్ని మాత్రం చల్లగా చూడమ్మని 1కి 100 సార్లు అండి. ఎవరైతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తుకొచ్చేసారండి. ఎందుకంటే వీడియో తీస్తూ పూజ చేస్తున్నానేమో, నాతో పాటు నా కుటుంబం, నా కుటుంబం, నా కుటుంబం అన్నట్లుగా అనిపించిందండి. ఎందుకంటే మీ మొహాలు నాకు తెలియకపోయినా ప్రతిరోజు మీతో మాట్లాడుతూ ఉంటే మా పాప, బాబు, మా వారు, మీతో వాళ్ళతో పాటు మీరు కూడా గుర్తొచ్చేస్తున్నారనమాట. ఎగ్జామ్స్కి వెళ్తున్న వాళ్ళు, చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు, అండ్ పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి వేరే వేరే చదువుల్లో ఉన్నవాళ్ళు, అట్లనే ఒంట్లో బాగాలేని వాళ్ళు, పేర్లు అయితే సడన్గా నాకు గుర్తుకు రావండి. కొంతమంది పేర్లే గుర్తుంటాయి. హేమ, కమల, జాను, సత్య, ఈ పేరు అదే కన్ఫ్యూజ్ అయిపోతున్నానండి. కానీ చాలామంది సిస్టర్స్ ఉన్నారండి. శ్రావణి, మన గాయత్రి, నెక్స్ట్ హేమ చెప్పానా లేకపోతే చంపేస్తుంది, అండ్ కమలకుమారి, నెక్స్ట్ లక్ష్మి గారు, అలాగే మా వసంతక్క, భారతీరెడ్డి గారు అయితే ఈ మధ్యన నాకు మెసేజ్ చేయట్లేదు, కానీ భారతక్కను కూడా నేను చాలా మిస్ అవుతానండి. నేను ఒక్కసారిగానే కనెక్ట్ అయ్యాను అనుకోండి, నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినా, ఎంత మన ఫ్యామిలీ పెరిగినా కూడా నేను ముందు వాళ్ళని కూడా ఎవరిని మర్చిపోనండి. వీళ్ళందరూ కూడా గుర్తొచ్చారు. అండ్ కొంతమంది పిల్లల పేర్లు అయితే గుర్తు రావట్లేదండి, సార్ రాసుకొని తప్పకుండా అందరినీ చెప్తానండి. అండ్ కొంతమంది అయితే జెంట్స్ పేర్లతో ఉన్నాయి, సో నాకైతే వాళ్ళ పేర్లు కూడా గుర్తులేదండి. అరుణ, వేణు, నెక్స్ట్ మా మేనల్లుడు ఒకటి ఈ మధ్యన మెసేజ్ చేస్తున్నాడండి. అట్లనే మా పాప, అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇలా ఉన్న వాళ్ళు కూడా ఇందులో సబ్స్క్రైబ్ చేయడమో ఏంటో మరి వాళ్ళు కూడా అలా తణుపుకొచ్చేసారనమాట. నాకు ఇంకొకసారి చెప్తున్నానండి, నాకు ఎవరెవరైతే నేను మెసేజ్కి రిప్లై పెట్టిన వాళ్ళందరూ కూడా నాకు గుర్తున్నారండి. ప్రజెంట్ అయితే వీడియో టెన్షన్లోనే నాకు అస్సలు పేర్లు గుర్తు రావట్లేదు, ఏవి అనుకోవద్దు. కానీ కన్నుల పండుగగా ఉందండి, కన్నుల పండుగగా ఉందన్నమాట. ఇలా ఎదురుగా చూస్తూ ఉంటే, ఇది డిస్టెన్స్ నుండి చూస్తే ఒకలా ఉంది, దగ్గర నుండి చూస్తే ఒకలా ఉంది, కానీ ఎంత హాయిగా ఉందో. నేను నిజంగా చెప్పాలంటే దేవుడు అనుగ్రహం నాకు ఉందేమోనండి. నేను అన్నీ కూడా కష్టకాలంలో మంచి నిర్ణయాలే తీసుకున్నాను. మొక్కలు పెంచుదామని ఒక డెసిషన్ తీసుకున్నాను, ఈ విగ్రహాలు కలెక్ట్ చేద్దామని ఒక డెసిషన్ తీసుకున్నాను, స్టిచ్చింగ్ నేర్చుకుందామని ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏ సంవత్సరం కూడా ఊరకనే వేస్ట్ చేయలేదండి. కష్టకాలాలు ఉంటాయి కదా, ఆ టైంలో మాత్రం నా బ్రెయిన్ అంతా కూడా ఏదో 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 ఆలోచనల్లో ఫస్ట్ వెళ్ళిపోయినా, డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, టెన్షన్లోకి వెళ్ళిపోయి ప్రాణాపాయ స్థితికి వచ్చేసినా కూడా మళ్ళీ వెనక్కి వచ్చి నా పిల్లల్ని చూసి నేనేం చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలని ఆలోచించి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఒకవైపు, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఒకవైపు, హెల్త్ ఇష్యూస్ ఒకవైపు, పిల్లల ఎడ్యుకేషన్ ఒకవైపు, ఇన్ని ప్రాబ్లమ్స్ మధ్యలో కూడా నేను కొన్ని డెసిషన్స్ తీసుకున్నవైతే మాత్రం నేను ఎప్పటికీ గర్వంగానే ఫీల్ అవుతానండి. నిజంగా భగవంతుడి అనుగ్రహం మాత్రం నాకు ఎల్లవేళలా ఉందనిపిస్తుంది. ఇంకా నేను చెప్పేది ఒకటేనండి, ఎప్పుడైనా సరే కష్టం వచ్చింది కదా అని చెప్పేసి కేవలం కష్టం గురించి ఆలోచించకుండా మన సామర్థ్యం ఏంటి, మన శక్తి ఏంటి, మన ఫైనాన్షియల్ ఇది ఏంటి, మనం బయటికి వెళ్ళి ఏమైనా నేర్చుకోగలమా, లేకపోతే ఇంట్లో ఉండే ఆయుధాలు అంటే ఒక పూజ ఒక ఆయుధం, గార్డెన్ ఒక ఆయుధం, మొబైల్లో నేర్చుకోవాలి, ఏదైనా నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ అయినా నేర్చుకోవచ్చు, పెయింటింగ్, ఒక మంచి ముగ్గు. ఎందుకంటే మనం బయటకు వెళ్ళి నేర్చుకునే దానికైతే మనకి కొంత టైం కావాలి, డబ్బులు కావాలి, ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకోవాలి. అండ్ ఇంత టెన్షన్లో బయటికి వెళ్ళాక మళ్ళీ కొత్త పరిచయాలు లేకపోతే ఇంకేదైతే మన బ్రెయిన్ కొంచెం పాడవుతుందండి. అంటే చెడుగా కాదు, ఇప్పుడు బయటికి వెళ్ళామనుకోండి, ఒక 10 మందిలో మనం ఉండేటప్పుడు వాళ్ళు ఎవరైనా నవ్వుతున్నారనుకోండి, మనకు వెంటనే మన ప్రాబ్లం గుర్తొస్తుంది. లేకపోతే వాళ్ళు ఎవరైనా సరే సరదాగా ఏమైనా మాట చెప్పారనుకోండి, లేకపోతే ఏదో ఏదో అనుకున్నారనుకోండి, అక్కడ మనల్ని అనుకోకుండానంటే మన బ్రెయిన్ సరిగా లేక అక్కడ ఏదో ఒక చెడు దానికి కూడా మనం కనెక్ట్ అయిపోతామండి. మనల్నే అన్నారేమో, మన గురించే నవ్వుకుంటున్నారేమో, మన గురించి వెక్కిరిస్తున్నారేమో, మన గురించే వీళ్ళు మాట్లాడుకుంటున్నారేమో అనేసి పాపం వాళ్ళు మాట్లాడకపోయినా కూడా మన బ్రెయిన్లోనైతే ఆ థాట్ వచ్చేస్తుందండి. సో నాకైతే మాత్రం మ్యాక్సిమం ఇంట్లోనే ఉండి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి ఉన్న వాటితోనే ఎంతో కొంత అడ్జస్ట్ అయ్యి ఏంటి నిజంగా చెప్తున్నాను, ఏమీ కొనుక్కోలేదండి. ఆ టైంలో అయితే మాత్రం కేవలం విగ్రహాలు ఉగాదితో స్టార్ట్ చేశాను. మా వారేమో లోకల్ షాప్కి తీసుకెళ్లారు. సో తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతి అమ్మవార్లను కొన్నారు శివలింగంతో. సో 4 ఐటమ్స్ ఒక గంట అంతేనండి. దానితోటి ఇంకా అలా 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 కలెక్ట్ చేస్తూనే పోయాను. అండ్ ఈ 2 ఇయర్స్లో ఒక్కసారి కూడా కొనుక్కోలేదండి. ఎందుకంటే నా ఎయిమ్ అంతా కూడా ఈ విగ్రహాల మీదే ఉంది. అంటే దేవుడి విగ్రహాలకి ఎంత పిచ్చేటి అనుకోవచ్చు, కానీ నాకు అలా అనిపించిందండి. అది ఎందుకు చేశానో తెలియదు. ఆ తర్వాత మొక్కలు అంటే సైమల్టేనియస్గా విగ్రహాలు కొంటూనే మొక్కల మీద పడ్డాను. ఈ మొక్క అయితే బాగుంటుంది, ఈ మొక్క అయితే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఎండలకి ఏ మొక్క లేకపోయినా మళ్ళీ వేస్తానండి. ఎందుకంటే మనకు ఒక పళ్ళ తోట వచ్చిందండి మన చిన్న గార్డెన్లోనే. ఎంత బాగా అనిపిస్తుందండి. ఈరోజు పువ్వులు మల్లె మొగ్గులండి, ఎన్ని మొగ్గులు వచ్చాయండి. రోజుకు 10 వచ్చిన 5 రోజులంటే ఒక 50 మొగ్గులు. అక్కడున్న విగ్రహాలు 30 ఎన్నో ఉన్నాయనుకోండి. చక్కగా వాటన్నిటికీ కూడా సర్దేస్తే ఎంత హాయిగా అనిపించిందండి. అంటే పువ్వుల్ని లెక్కేస్తున్నాను ఏంటి అని అనుకోకండి, నాకు అంతా సంతోషంగా అనిపించిందండి. సో ఇప్పుడు ఏం చేశానంటే కొంచెం Shopping కి వెళ్ళి బోలెడన్ని చీరలు ఉండిపోయినాయి అండి కట్టుకోకుండా. వాటికి సంబంధించి బ్లౌజులు అంటే చీరల్లో బ్లౌజులు నాకు పెద్దగా నచ్చవు, అందుకని ఇక్కత్తులోను మొన్న ఒక సిస్టర్ చెప్పారండి ఇక్కత్ బ్లౌజులు అయితే బాగుంటాయని సమ్మర్లో. సో ఇక్కత్ బ్లౌజులు కొన్ని అండ్ మ్యాచింగ్ కొన్ని, నార్మల్ 2x2 కొన్ని, వాటికి లైనింగ్ క్లాత్లు ఇవన్నీ కూడా వెళ్ళి తెచ్చుకున్నాను. అట్లనే నేను ఇప్పుడు మెడలో వేసుకున్నాను కదండి ఆ నల్లపూసలు, ఆ పెండెంట్, నెక్స్ట్ 2-3 కలర్స్ తెచ్చుకున్నానండి. చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్తో ఇచ్చారనమాట. ఎంత బాగా అనిపించిందో. అండ్ అలాగే వెళ్ళి ప్లాస్టిక్ పూల మొక్కలు కొన్ని అనమాట, అంటే కొంచెం డెకరేషన్ పర్పస్గా కొద్దిగా తీసుకున్నాను. నేనైతే ప్లాస్టిక్ ప్రిఫర్ చేయను, కానీ అక్కడ అంత అందంగా ఉన్నాయండి ఆ పువ్వులు, ఆ మొక్కలును. ఇప్పుడు ఎండలకైతే మన దగ్గర ఉన్న మొక్కలు కొన్ని ఇదైపోతున్నాయి. ఇంట్లో పెట్టుకోవడానికి, ఇంటికి కూడా కాదండి, మనకి ఎలాగా చుట్టూతో చెట్లే ఉన్నాయి. సో అక్కడక్కడ డెకరేషన్కి బాగుంటాయని చెప్పేసి ఆ మొక్కలు తీసుకున్నాను. ఈ మధ్యనైతే తెగ Shopping చేశానండి. మా వారు కూడా ఏమీ అనలేదు, ఏంటో మరి నాకు తెలియదు. అమెజాన్లో ఆఫర్లు ఉన్నాయని శారీస్ తీసుకున్నాను, నల్లపూసలు తీసుకున్నాను, ఇంకా బయటికి వెళ్ళి కూడా బోల్డెన్ ఏవేవో కొనేసుకున్నాను. అంటే పెద్ద కాస్ట్లీ కాదండి, కానీ రోజువారీ మనం తయారైతే బాగుంటుంది. అలా అనేసి రోజంతా తయారై ఉండలేకపోతున్నామండి, ఎందుకంటే ఎండ ఎండ ఎండ. నైటీలో ఉంటే ఏదో జ్వరం వచ్చినట్లు అనిపిస్తుంది, అలా కాకుండా తయారవుదామంటే ఏంటి రొటీన్గా అనిపిస్తుంది. సో ఇంకెందుకని నేను ఎలాగో తెల్లవారుజామునే లేస్తాను కాబట్టి లేవగానే కొంచెం బ్రష్ అవన్నీ చేసేసుకుని చక్కగా స్నానం అది చేసేసి రెడీ అయిపోయి, అంటే వేడి నీళ్ళు తాగి వాకింగ్ చేసి మొక్కలకి నీళ్ళు పోసేసి, అప్పుడు నేను కూడా స్నానం చేసేసి ఈలోపు ఒక టీ తాగేసి, అప్పుడు చక్కగా చీరకి మ్యాచింగ్ అయ్యేలాగా రకరకాలు వేసుకొని ఆ పూజ అయిపోయి ఒక గంట గడియ ఒక పూటండి, మధ్యాహ్నం 12, 1 గంట అంతవరకు అయితే చీరలో ఉంటాను. ఆ తర్వాత మాత్రం మరి ఇంకా చీరలో ఉండలేనండి, నైటీలోకి వచ్చేస్తాను. మళ్ళీ ఈవినింగ్ ఏమైనా బయటికి వెళ్ళేది ఉంటే డ్రెస్ వేసుకోవడమో శారీ వేసుకోవడమో చేస్తాను. సో ఇలా ఉంటుందండి. నైటీలు కంపల్సరీ ఇప్పుడు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది, ఎందుకంటే ఊపిరి ఆడట్లేదండి చీరల్లోని. కాటన్ చీరల్లో అయితే ఎంతసేపు ఉండగలం చెప్పండి? చెమట చెమట చెమట, ఒకే డ్రెస్తో ఉదయం నుంచి రాత్రి వరకు అస్సలు ఉండే పొజిషన్ కాదు. సో అందుకనేసి డ్రెస్ అయితే చేంజ్ అయిపోతాము. ఇక్కడ గిన్నెలు తోమేటప్పుడు అయితే నైటీయే వేసుకున్నానండి. ఇవి నిన్న రాత్రి. అండ్ ఇక్కడ పెయింటింగ్ వేసాను చూసారా, ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే మాత్రం బాగా అనిపిస్తుందండి, మీకైతే ఇవన్నీ అడ్డేసాయేమో. సో పెయింటింగ్ వర్క్ కూడా ఇన్కంప్లీట్గానే ఉన్నది, కాకపోతే మ్యాక్సిమం కొంతవరకు మన ఇంట్లో అదైతే చాలా వరకు వేసేసానండి. అండ్ ఎంత అందంగా అనిపిస్తుందో ఈ ముగ్గులన్నీ చూసుకుంటే, నేనైనా వేసాను అనిపిస్తుంది. నేనైతే మా అమ్మకి చీరల మీద ఈ చూడండి రకరకాల ప్రింట్స్ వచ్చి పెయింటింగ్ వేస్తారు, అవి నేను నేర్చుకున్నానండి. బయటికి వెళ్ళి స్టిచ్చింగ్తో పాటు పెయింటింగ్ కూడా ఒక 2 నెలలు ఎంతో వెళ్ళామన్నమాట, గంట స్తంభం దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాము. సో అది కూడా వచ్చి కొద్ది కొద్దిగా. అండ్ ఏదైనా సరే ప్రాక్టీసేనండి, వాళ్ళు నేర్పేది ఎంతో ఉంటుంది, కానీ మనం ఇంటికి వచ్చాక ప్రాక్టీస్ చేయాలి. బద్దకించేసాం అనుకోండి మరి ఇంకా అది మర్చిపోతాము. సో నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఏదైనా నేర్చుకోవడము. అండ్ ఇక్కడ గిన్నెలు తోమడం కూడా అంతే ఇష్టము. మురికిని బట్టి దీన్ని బట్టి పామాల్సింది 1కి 2 సార్లు అయినా పాముతాను. అండ్ ఒకవైపు ఏ వారమైనా ఏమైనా మనకు సంబంధం లేదు, మా బాబుకైతే ప్రతిరోజు కూడా ఎగ్స్తో పాటు చికెన్ కూడా పెట్టమన్నారు, ఎందుకంటే ట్రైనర్ని తీసుకుని తను జిమ్లో జాయిన్ అయ్యాడనమాట.
సో వాళ్ళు ముందు బాయిల్ చేసి ఆ తర్వాత ఉప్పు కారం కొంచెం తగ్గించే వేయమన్నారండి. సో నేనైతే డైరెక్ట్గా క్యాస్ట్ ఐరన్లో వండుతున్నాను. ప్రతిరోజు ఒకలా అయినా కూడా వాడు తినలేడు కదండి. సో ఈరోజు అయితే ఫ్రైకి నేను క్యాస్ట్ ఐరన్ అండి, ఇది అమెజాన్లో తీసుకున్నాను. చాలా బాగా వస్తుందండి ఫ్రై అయితే. వెజిటేరియన్ కూడా పొటాటో ఫ్రై కానీ అరటికాయ ఫ్రై కానీ నా దగ్గర రెండు ఉన్నాయి. సో దేనికవేను వాటిలో వండుతానండి. చాలా చాలా బాగుంటుందండి క్యాస్ట్ ఐరన్లో వండితే టేస్ట్. వంటగదిలోకి వెళ్ళాను అంటే మ్యాక్సిమం అక్కడ వండేది, తోమేది, సర్దేది, మళ్ళీ అవన్నీ ఎక్కడవక్కడ పెట్టేసేది, ఏమైనా అంటుకుంటే గుడ్డతో తుడిచేసి నీట్గా మళ్ళీ ఎక్కడవక్కడ జాగ్రత్తగా సర్దేసుకుంటాను. వంట అయిపోయింది అంటే మరి ఆ రూమ్లో ఉండను, ఆ ఇరుమైలకి వెళ్ళనండి. వంట ఉన్నంతసేపు కూడా ఆ పక్కనే ఉంటాను. ఎందుకంటే ఏమైనా మాడిపోయినా పొంగిపోయినా అస్సలు ఛాన్స్ లేదండి. మ్యాక్సిమం అయితే అలా చేయనివ్వను, అవ్వనివ్వను. ఓకే, రోజు ఇదే పని చేసినా నాకు అస్సలు బోరు కొట్టదండి. ఎందుకంటే నేను ఎంతో ఇష్టంగా ఈ పనులన్నీ చేస్తాను. అండ్ నాకు ఒంట్లో బాగోకపోయినా ఒక్కోసారి అయితే ఈ పనులు చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలా అనేసి రెస్ట్ తీసుకున్నానంటే మరి నన్ను ఎవ్వరూ కూడా కదల్చలేరు. ఇక్కడైతే పెయింటింగ్ యాసిడ్తో కడిగేస్తాను నేను ముందు, నాకు తెలియక. అంటే షింక్ కడుగుదామని చెప్పేసి కొద్దిగా అటు తుల్లేసరికి ఆ పెయింటింగ్ అంతా కూడా కరిగిపోయి వచ్చేసింది. ఎంత తోమినా, ఎంత గట్టిగా చేసినా, వేడి నీళ్ళు పెట్టినా, ఏం పెట్టినా వదలలేదండి. నెమ్మది నెమ్మదిగా పోతుందేమో చూడాలి. అండ్ షింక్ని అయితే ప్రతిసారి తోముతానండి. గిన్నెలు ఖాళీ అయిన ప్రతిసారి తోముతాను. గిన్నెలన్నింటినీ కూడా ఎండలో ఎండబెడతాను. ఆ తర్వాత మళ్ళీ సర్దుతానండి. బట్టలు ఉతకడం అన్నా, ఇల్లు తుడవడం అన్నా, ఇల్లు వత్తడం అన్నా, గిన్నెలు తోమడం అన్నా, వంట చేయడం అన్నా నాకు ఎంతో ఇష్టము. నాకైతే పెద్దగా తయారయ్యేది ఏమీ అనిపించదు, కానీ ఇప్పుడిప్పుడైతే తయారవ్వాలనిపిస్తుందండి. ఎందుకంటే మన ఫ్యామిలీ పెరుగుతుంది కదా, మన సిస్టర్స్ కూడా ఇష్టపడతారు కదా. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే మేము ఇంకా పెద్దవాళ్ళు అయిపోతున్నాం కదా, కొంచెం ఇప్పుడు కూడా రెడీ అవ్వలేదనుకోండి ఇంకా మరి ఈ టైం మళ్ళీ రాదు. మా పాప ఈ డైలాగ్ వినాలి, చాదస్తం ఎక్కువైపోయింది నీకు, నిజంగానే వయసు అయిపోయింది, ముసలిదానిలా మాట్లాడతావు అని అంటది. ఎంత కోపడతానండి నేను కానీ ఇలా అన్నానంటే. నేను చాలా మిస్ అవుతున్నానండి, ఒక్కోసారి ఏడుపు వచ్చేస్తుంది. లక్కీగా నా అదృష్టం ఏంటంటే నా కొడుకు ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి కొంచెం దాని మీద బెంగ కాస్త ఈడి మీద ఇంకొంచెం కన్సర్న్గా అయిపోతుంది. సో భగవంతుడి దయ వల్ల తను ఎక్కడున్నా క్షేమంగా హ్యాపీగా తను అనుకున్న లక్ష్యానికి భగవంతుడు అన్ని విధాలుగా హెల్ప్ చేయాలని మీ అందరూ కూడా దేవుడిని తప్పకుండా ప్రార్థించమని కోరుకుంటున్నానండి. ఇక్కడ చికెన్ ఫ్రై చూపిస్తున్నాను అనుకోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.